మీద అభిమానంతో గద్రన వర్ధంతిని ఎంత బ్రహ్మాండంగా జరుపుకోవడానికి కార్యక్రమటువంటి ఓ గద్రన అభిమానులారా మీ అందరికీ దండం పెడుతున్నా ఓ మీడియా మిత్రులారా మీకు వందనాలు అది జననాట్య మండల ప్రజానాట్య మండల ప్రజా కళా మండల అరుణోదయ సిపిఐ సిపిఎమ్మ ఎంఎల్ పాటిషా లేకపోతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీల మొత్తం యావత్ ప్రధానికం కూడా లాల్ నీల్ ఏకమై ఈ వేళ ఈ సభనింత దిగ్విజయంగా చేస్తున్నందుకు సెల్యూట్ టు దే గ్రేట్ గద్రన్న ఫ్యాన్స్ అండ్ సమాజం కోసం పనిచేస్తున్న ఓ ప్రజా సంఘాల మీ అందరికీ దండం పెడుతున్నా ఇక గద్రన్న గారి వర్ధంతి ఒక ప్రజా యుద్ధం ఒక ఇస్ మాన్యుమెంట్ స్ ద వన్ ఆఫ్ ది బెస్ట్ కమ్యూనికేటర్ లైక్ పాల్ రాబ్సన్ ఇన్ ది వరల్డ్ ఏమి గద్దరన్నా ఎంత గొప్పవాడు ఈ సమాజం కోసం పీడిత ప్రజల కోసం సమ సమాజం కోసం కార్ల్ మార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో దశ కెప్ట్లో ఏం చెప్పాడో ఎవరి సెంపుల్ దక్కాలని అనే అంశం కోసం సిద్ధాంతం కోసం ఆయన జీవితాంతం కష్టపడ్డాడు అమ్మకం ఫైట్ చేశాడు అనేక మందిని వేలాది మందిని ఉద్యమం వైపు నడిపించాడు ఆయన ప్రజల కోసం ఫైట్ చేసిన చేశాడు ఆయన దట్ ఈస్ ది గ్రేట్నెస్ ఆఫ్ గద్దర్ అంత గొప్ప రోజు ప్లేసిన మహానుభావుడు ఆ గద్దర్కి నిజంగా నేను సెల్యూట్ చేస్తున్నా మహాకవి శ్రీశ్రీ గారు అంటారు నిజమైన ప్రజాకవి నేను కాదు గద్దర్న్న వంగపో అంటాడు ఆయన సో నిజమైన ప్రజాకవి గద్దరన్నా ఓ ప్రజా వాగ్గాకారుడు ఓ ప్రజా యుద్ధ నౌక ఆ మహానుభావుడు కేవలం ఒక పాటగాడే కాదు ఎందుకంటే ఈ భారతదేశంలో కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ప్రపంచంలో కానీ మహామహావాగ్యకారు ఉన్నారు ఓ సుద్దారు హనుమంతు గారు ఓ నాజర్ గారు ఓ యాదగిరి గారు ఓ వంగుప్పటి ప్రసాదరావు గారు ఓ పాల్ రాబ్సన్ ఓ ఒక ఒకడా ఇద్దరు ఎందరో మహానుభావులు ఉన్నారు అయితే గద్దరన్న ఎక్కడ ఒక గోర వెంకన్న గారు ఓ జయరాజు గారు ఎందరో ఎందరో మహానుభావులు ఉన్నారండి అయితే గద్దరన్న ఎక్కడ వీళ్ళందరినీ క్రాస్ చేయగలిగాడు బికాజ్ బికాస్ ఆయన గొప్ప ఆటగాడు పాటగాడు అన్నింటిని మించి బెస్ట్ కమ్యూనికేటర్ అమోఘంగా అనేక లాంగ్వేజ్లోనికి పట్టుంది ఆయన మెరిపిస్తాడు మెరిపిస్తాడు విజృంభిస్తాడు అనేక రకాలుగా చైతన్యపరుస్తాడు దట్ ఈస్ ది గ్రేట్నెస్ ఆఫ్ గద్దర్ దట్ ఈస్ ప్రజా సెల్యూట్ టు గద్దర్ మిత్రులారా కేవలం గద్దర్న ఉద్యమాలకు సంబంధించిన వరకే పరిమితం కాదు ఆయన రాసిన పాటలు కేవలం ఉద్యమ పాటలే కాదు ఉద్యమ పాటలతో పాటు అనేక సెంటిమెంట్ పాటలు కూడా రాశాడైనా అనేక సినిమాల్లో రాశాడైనా ప్రప్రదంగా బి నరసి గారి సినిమా గౌతమ్ ఘోష్ గారి డైరెక్షను రవి గారి సినిమా మా భూమి బండనిక గట్టి యాదగిరి గారు రాశారు తెలంగాణ సాగు దరిత టైంలో ఆ పాటను గద్దరన్న పాడి మొత్తం గద్దరన్న ఆ పాట ద్వారా అప్పుడు దాకా తెలంగాణకే పరిమితమైన గద్దరన్న యావత్ ప్రపంచానికి తెలిసాడు బండనిక బండిగట్టి అనే మహాపాట ద్వారా ఆయన గొంతు ఆయన గొప్పతనం దట్ ఈస్ ది గ్రేటెస్ట్ ఆఫ్ ద సాంగ్ రిటర్న్ బై ది గ్రేట్ యాదగిరి గారు గద్దరం గొప్పగా ఆలాపించాడు చిత్ర విజయానికి ఎంత దోహదం చేశాడు ఆయన కేవలం ఆ పాటే కాదు అయ్య పాటలే కాదు మా లాంటి వాళ్ళని చాలామంది ఎవరికోసమైతే ఐ మీన్ ప్రజల కోసం సినిమాలు తీస్తున్నామంటూ ఆయన ఫీల్ అయ్యాడో మేము శక్తి సిద్ధశుద్ధి చేసేవో మేము అలాంటి వాళ్ళు మేము విజ్ఞప్తి చేస్తే మీరు ప్రజల కోసం సినిమాలు తీస్తున్నారు కాబట్టి నేను రాస్తానని చెప్పి వచ్చి రాసిన మహానుభావుడు గద్దరండి నిజంగా చెప్తున్నాను సార్ అలా రాసిన పాట మా గురు దాసనాండ గారు నేను మొదటి నుంచి అర్ధరాత్రి సొంత నుండి చాలా సినిమాల వరకు నేను గద్దెరంతో రాయించుకోలే వంగప్ర ప్రసాదరావు గారు గోడ అంజన్ గారు మండే సత్యం గారు జయరాజు గారు ఇంకా ఎందరో ఎందరో మహానుభావులతో నేను రాయించుకొచ్చా అయితే మీరు నమ్మండి ఒరే రిక్షా సినిమా మా గురుగారు తీస్తున్నప్పుడు నేను హీరోగా యాక్ట్ చేస్తున్నప్పుడు అందులో నా రక్తంతో నడుపుతాను రిక్షాను నా రక్తమే నా రిక్షకు పెట్రోలు పెట్రోల్ ధర పెరిగింది డీజిల్ ధర పెరిగింది నా రక్తం ధర ఏమో రోజు రోజు తరగబాటే నా రక్తంతో నడుపుతాను రిక్షాను నా పెట్రోల్ ఏం మహా పోయిటండి ఆయన ఆ పాట ఎప్పుడీ కూడా చూడండి మీరు నమ్మండి ఈ డీజిల్ ధరలు ఎంత గ్యాస్ అల్లర్ పెరిగిపోతున్నాయో దట్ ఈస్ గద్దర్ దానికోసం ఫైట్ చేయాలి ఆయన ప్రతి పని కూడా పంచుకోడతాడు ఆయన ఫైట్ చేయాలి ఉద్యమం చేయకపోతే మన హక్కును మనం సాధించుకోవాలంటాడు మహానుభా గద్దర్ దట్ దిగద్దర్ ఆ పర బండోడం వస్తాం ఏం నవ్వు మరలా మనతో కలిసి సమాజం కోసం పనిచేయాలంటాడు మళ్ళా దట్ ఇస్ గద్దర్ కేవలం ప్రేమ చెప్పడమే కాదు ఇలాగ చేస్తూ రాస్తూ వస్తున్న గద్దర్ ఆ సినిమాలో ఒక గొప్ప పాటను రాసి ప్రపంచపరంగా గద్దర్ అంటే ఇంత మహాకవ ఉద్యమ పాటలు కాదు ఇంత గొప్ప పాటలు రాస్తాడా అనిపించుకుంటూ చేసిన సినిమా ఒరే లక్షలో రాసిన మహాన్ పాట మహానుభావు రాసిన పాట మల్ల తీగకు పందిరి బోలే మస్క చీకటిలో వెన్నెల బోలే నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా తో బుట్టు తీర్చుకుంటనే చెల్లమ్మా నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా ఒకటే కాయినింగ్ నీ పాదం మీద పుట్టుమచ్చిన చెల్లెమ్మ ఏమి కోయినింగ్ ఏ మహాకవి ఈ పాట విని మహానుభావుడు మహా దిగ్దర్శకుడు కె విశ్వనాథ్ గారు మా నారాయణమూర్తి గద్దరనంటే విప్పుల పాటలు రాసు అనుకున్నాం కానీ ఆ మల్లెత్తుకు పది రోజుల పాట ఏంటి నీ పాదం మీద పుట్టుమొచ్చిన చెల్లెమని కాయిన్ కట్టి ఏం మహాకవయ్యా అని జజల్ బర్కర్ కె విశ్వనాథ్ గారు శంకరామణ కే విశ్వనాథ్ గారు దట్ ఈస్ ది గ్రేటెస్ ఆఫ్ గద్దారు ఆయన నందే అవార్డు కూడా వచ్చింది ఆయన తీసుకోలే అలాగే ఒకటా రెండా ఏం పాటలు ఏం మహానుభావుడు ఆయన ఏ పాట చెప్పిన సమాజం కోసం దేశం కోసం కరెంటు ఇష్యూస్ కోసం అన్నింటినీ మించి ఆఖరిని మనం ఫైట్ చేయాలి మన హక్కుల కోసం మనం ఫైట్ చేయాలి అని చెప్పి ఒక కొనసాగింకు ముగింపించిన మహానుభాడు దట్ ఈస్ గద్దారు భారతదేశం భాగ్యసీమ రామ్ సకల సంపదకు కోలువలేదు రామ్ అంగట్లో నా అన్ని ఉన్న అల్లుడు నోట్లో ఉన్నట్టు ఆ సకల సంపదల గల్ల దేశములో దరిద్రం ఎట్టుందో నాయనా సకల సంపదల గల్ల దేశములో దరిద్రెట్టుంది కలిమి ఈ మూల వనరులు ఈ మూల సంపద ఈ మూల మూలవాసులకు చెందాలి అని బడుగు బలహీన వర్గాల కోసమా ఆదివాసుల కోసమా దళితుల కోసమా మైనారిటీస్ కోసమా పేదవాడి కోసమా బొంతెత్తి పాడమే కాదు మన రైట్ మనకు ఉంది రాజ్యాంగం కలిపిన హక్కులు మనం సాధించాలి పోరాడాలి అని చెప్పిన మహానుభావుడు గద్దర్ అలాంటి గద్దరన్నా అంత మహావాగ్గ్యే కాడు గురించి నిజంగా మా తెలుగు సంస్థ పరిశ్రమలో ఆయన కేవలం ఒక ప్రజా కళాకారుడు అంటే కేవలం కొద్దిమందికి పరిమితం కాదు ఒక సినిమాలకి కాదు ఇది లైక్ అక్టోపస్ అన్ని రంగాలను మహా మహామహా గొప్ప కళాకారుడు ప్రజా వాగ్గేకారుడైన ఆయన సేవలను గుర్తించి గౌరవ గౌరవించి తెలంగాణ ప్రభుత్వం ఏళ్ల నుంచి మా సినిమా ఫీల్డ్లో నంది అవార్డులు ఇవ్వల రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సరం ఇప్పించి దానికి నంది అవార్డు కాకుండా గద్దర్ అవార్డులను ప్రకటించినందుకు తెలంగాణ గవర్నమెంట్కి నా రేవంత్ రెడ్డి గారికి బట్టి విక్రమార్ గారికి కామ్రేడ్ వెంకటరెడ్డి గారికి తెలంగాణ ప్రభుత్వం నేను నిజంగా సెల్యూట్ చేస్తున్నా అంత గౌరవం ఇచ్చారు గతరానికి బికాజ్ ఈజ్ యూనిఫికేషన్ ఈజ్ యూనివర్స్ అందరి కళాకారుడైనా కేవలం ప్రజలకి ఇక్కడే ఇదే కాదు సినిమాలు కూడా నీటికి కూడా ఆయన కళాకారుడే అస్సాంలో భూపేన్ హజారిక అనే గొప్ప సంగర్ ఉన్నాడు మహాన్ బౌడ్ గ్రేటెస్ట్ సంగర లిరికిస్ట్ భారతరత్న అయినా భూపేన్ హజారిక ప్రజా కళాకారుడు ప్రజా వాగ్గకాడైనా అక్కడే నేను ఎంత గౌరవిస్తారంటే అస్సాంలో ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంతో పాటు భూపేన్ హజారికా ఫోటో కూడా పెడతారు ఆయన అంతరి సెట్ ఇస్తారు భూపేన్ హజారికకి అలాగే మళ్ళా తెలంగాణ గద్దర్ అవార్డ్స్ అని పేరు చెప్పి ఈ సినిమా పరిశ్రమలో ఈ అవార్డ్స్ ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అలా చేసినందుకు ధన్యవాదాలు చెబుతూ రీసెంట్గా అవార్డు జరిగినప్పుడు నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేశాను ఆ అవార్డులో ఏదైతే బొమ్మ ఉందో ఆ బొమ్మలో నంది అవార్డ్స్ అన్నప్పుడు నందీశుడు బొమ్మ ఉంటుందండి అలాగే దయించి ఈ అవార్డు ఇస్తున్నప్పుడు ఆ అవార్డులో ఆ రౌండింగ్లో గద్దరను ఫేస్ వేయండి అని నేను విజ్ఞప్తి చేశాను రేవంత్ రెడ్డి గారిని అప్పుడేనా మీకు గద్దలను తెలంగాణ అవార్డ్స్ అని బాగా తెలిసేది ఆయన నా విజ్ఞప్తిని విన్నారు తప్పకుండా చేస్తాం ఆలోచిస్తామని చెప్పాడు ఆయన ఆ రకంగా వచ్చే సంవత్సరం పట్టించి నంది అవార్డులో ఆ రౌండ్లో గద్దరను బొమ్మేసి గద్దర్న తెలంగాణ అవార్డ్స్ అని ఇస్తే నిజంగా హ్యాపీ అండి ఆ పని చేయాలని నేను రాఘవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నానండి థ్యాంక్స్ అలాటండి మిత్రులరా గద్దరన్న గురించి చాలామంది మహామొహులు మాట్లాడడానికి ఉన్నారండి ఆయన ఒక విషయం చెప్పాలండి ద బెస్ట్ హ్యూమన్ బీయింగ్ ఇస్ ద బెస్ట్ కాంబిషన్ అంత గొప్ప మాననీయ కోణం ఉన్న మహా మంచి మనిషి గద్దర్ ఒక చిన్నపిల్లాడు అక్కడు ఎక్కడ సమస్య ఉంటాడు ఉంటాడు అందరితో కష్ట నష్టం పంచుకుంటాడు తమ్మి అంటాడు మూర్తి అంటాడు మొత్తం ఒకటా రెండు మొత్తం ఏమని అనుకోండి ఆయన ఆయన పంచే ఆప్యాయక అనురాగాకి సల్యూట్ చేస్తూ ఆయనతో నాకు అనుబంధానికి గుర్తెచ్చుకుంటూ ఆ మహానుభావుడు చాలా గొప్పవాడు అండి ఎంత గొప్పవాడు అంటే తెలంగాణ ఉద్యమంలో ఆయన పే చేసిన రోజు ఎంతో మీకు తెలుసు ఆయన ప్రాణం కూడా పోయే దశ వచ్చింది ఆ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినందుకు కానీ ప్రజల ఆశీస్సులతో భగవంతుని ఆశీస్సులతో మృత్యుంజయుడు అయ్యాడు మళ్ళా అగైన్ తెలంగాణ ఉద్యమం కోసం అమోఘంగా ఫైట్ చేశాడు పాడాడు ఆడాడు దట్ ఈస్ గద్దర్ పొడుస్తున్న పొద్దు మీద పోరు తెలంగాణమా వీర తెలంగాణమా బలబలే దట్ ఇస్ గద్దర్ వాట్ ఏ గ్రేట్ కాంట్రిబ్యూటెడ్ ఎడిట్ టు ద సొసైటీ ద నేషన్ అండ్ ఇచ్చండి అండి ఎవరిబడి అండ్ ఎవ్రీథింగ్ సెల్యూ టు గెదర్ థ్యాంక్స్ అల్ ఆటండి నమస్కారం మీకు